రీసెంట్ టైమ్స్లో సినిమా కథల్లో కొత్త ట్రెండ్ కనిపిస్తోందండి. ఒకవైపేమో సూపర్ న్యాచురల్ కాన్సెప్ట్స్తో సినిమాలు వస్తుంటే, ఇంకొక వైపు రియలిస్టిక్ కథల్ని వెండి తెర మీద చూపించడానికి ట్రై చేస్తున్నారు. ఈ రెండు జానర్స్ని సమానంగా ఆదరిస్తున్నారు మన ఆడియన్స్ కూడా.
ఈ మధ్య కాలంలో వెండి తెర మీద ఫ్యాంటసీ సినిమాలో జోరు గట్టిగా కనిపిస్తోంది. హనుమాన్ తో తేజ సజ్జా సూపర్ హీరో కాన్సెప్ట్ ని తెర మీదకి తీసుకొచ్చారు. నెక్స్ట్ మూవీ మిరాయిని కూడా అదే జానర్ లో ట్రై చేస్తున్నారు తేజ. కుర్ర హీరోలకి పోటీగా మరోసారి జగదేక వీరుడి స్టైల్లో విశ్వంభర అనే ఫ్యాంటసీ మూవీ చేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. వరుసగా డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్న నిఖిల్ కూడా స్వయంభూ అనే ఫోక్లోర్ మూవీలో నటిస్తున్నారు. మైథలాజికల్ కథతో తెరకెక్కుతున్న కన్నప్ప సినిమాలో నటిస్తున్నారు మంచు విష్ణు. హరిహర వీరమల్లు అనే భారీ బడ్జెట్ పీరియాడిక్ యాక్షన్ డ్రామాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఓవైపు ఇలా ఫ్యాంటసీ, ఫోక్లోర్ సినిమాల ట్రెండ్ గట్టిగా నడుస్తుంటే మరోవైపు రియలిస్టిక్ కథలు కూడా సిల్వర్ స్క్రీన్ ని రూల్ చేస్తున్నాయి. దేవరా, పుష్ప సినిమాల్లో హీరోల క్యారెక్టర్స్ లార్జర్ దెన్ లైఫ్ అన్నట్టుగా కనిపించిన సినిమా నేపథ్యం అంతా చాలా రియలిస్టిక్ గానే సాగుతుంది. ఇలా ఫ్యాంటసీ, ఫోక్లోర్, రియలిస్టిక్ సినిమాలు ఒకేసారి రిలీజ్ అవుతుండడంతో సిల్వర్ స్క్రీన్ మీద కొత్త జోష్ కనిపిస్తోంది.